ప్రియుడి మోజులో పడి భర్తలని చంపేస్తున్న భార్యల సంఖ్య దేశంలో రోజు రోజుకి పెరిగిపోతోంది. దాంతో ఓ భర్త భయపడిపోయి తన భార్యను ప్రియుడి వద్ద వదిలేశాడు. అంతేకాదు, ఇకపై తనకి ఆమెతో ఎలాంటి సంబంధం లేదని ఒప్పంద పత్రం కూడా రాసిచ్చేశాడు. తమ బంధానికి అడ్డొస్తున్నాడనే ఆక్రోశంతో ప్రియుడి సూచన మేరకు ఓ భార్య తన భర్త తినే సాంబార్లో విషం కలిపింది. భార్య కొసరి కొసరి వడ్డిస్తుంటే ఆ సాంబార్ తిన్న భర్త ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు.
రే వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా రే, వద్దురా వద్దు.
వీడేంటి కత్తి పట్టుకుని కూర్చున్నాడు అనుకుంటున్నారా? నేను మీలాగే హ్యాపీగా ఉండేవాడిని. ఎలాగైనా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ఇంట్లో వాళ్ళకి తెలియకుండానే బయలుదేరా. కానీ నా పెళ్లి నా చావుకి దారితీస్తుంది అనుకోలేదు. అసలు నా కథలోకి ఈ కత్తి ఎందుకు వచ్చింది, చివరికి నాకు పెళ్ళి అయ్యిందా లేదా, ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే నా పెళ్లి కథ మీరు చూడాలి. ఇంతకీ నా పేరు చెప్పలేదు కదూ? నా పేరు కృష్ణ. ఈ కృష్ణగాడి పెళ్లి కథ చివరికి ఏమైందో మీరే చూడండి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల.
ఈ మధ్య న్యూస్ అంతా భార్య భర్తల గురించే వస్తుంది. ఒకరినొకరు చంపుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. పాల మీద మీగడ తీసినంత ఈజీగా ప్రాణాలు తీసేస్తున్నారు. ఇంకా ఎన్ని వింతలు ముందు ముందు చూడాల్సి వస్తుందో. న్యూస్ చూస్తుంటే రోజు రోజుకి పెళ్ళిళ్ళ మీద ఉన్న నమ్మకమే పోతుంది. పెళ్లి చేసుకోవాలంటేనే భయం వేస్తుంది. ఏంటో రాను రాను ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుంది, ఆలోచిస్తుంటేనే భయం వేస్తుంది. ఏంటి బంగారం ఇప్పుడు ఫోన్ చేస్తుంది, దేనికి ఉంటుందబ్బా?
హలో బంగారం,
ఎక్కడున్నావు కృష్ణ?
ఇంటి దగ్గరే ఉన్నాను బంగారం. ఏంటో చెప్పు.
ఈరోజు ఏం చేద్దాం అనుకున్నావు, మర్చిపోయావు బంగారం?
ఈరోజు ఏమనుకున్నావు బంగారం?
ఒరే మతిమరుపోడా, నాకు మెంటలెక్కించుకో.
ఇప్పుడు ఏమైందని అలా అంటున్నావురా?
ఏమైందా? నా బొంద నా బొంద అయింది.
ఏంటి ఎలా అంటుంది? నా బంగారమేనా?
ఓయ్ లైన్లో ఉన్నావా?
నేను లైన్లోనే ఉన్నా.
ఈరోజు నా పెళ్ళి.
మంచిదేగా, చేసుకో.
చేసుకోమంటావా?
హలో, నీకు పెళ్ళా? ఈరోజు మన ఇద్దరి పెళ్ళి కదూ? నా మతిమరుపు నా చావుకు వచ్చేలా ఉంది.
ఆ, నా పెళ్ళే. నిన్ను నమ్మి ప్రేమించాను చూడు, నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి.
సారీ సారీ బంగారం, ఇంకెప్పుడు మర్చిపోను.
నువ్వు చెప్పావని పీటల మీద నుంచి వచ్చేసాను. నాకు అసలు మెంటలెక్కించుకో.
వచ్చేసావా? ఇప్పుడు ఎక్కడున్నావు?
మనం ఎప్పుడు కలుసుకునే గుడి దగ్గరే ఉన్నాను. నువ్వు మా నాన్న వచ్చేలోపు రాలేదో మళ్ళీ నన్ను జనంలో చూడలేవు, అర్థమవుతుందా?
బంగారం, అంత మాట అనకే. నీకోసం నేరుగా పెళ్లి బట్టలు వేసుకుని వచ్చేస్తాను. మీ నాన్న రాకముందే తాళి కట్టుకుని తీసుకెళ్ళిపోతాను. నిన్ను మహారాణిలా చూసుకుంటాను. నన్ను నమ్మే ప్లీజ్, ఓకేనా?
నువ్వు నా బంగారం, లవ్ you రా.
బంగారం బంగారం, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
ప్రేమ కోసమై వలలో పడెనే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు. ప్రేమ కోసమై వలలో పడెనే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు.
స్టార్ట్ అవే బాబు, లేదంటే నాకు ఈ జన్మకి పెళ్లి కాదు. ఏంటో పెళ్లికి బయలుదేరిన దగ్గర నుండి ఈ ప్రకృతి వింత వింతగా ప్రవర్తిస్తుంది. ఏంటో వింత వింత అరుపులు కూడా వినిపిస్తున్నాయి. చుట్టూ చూస్తే ఎవరూ లేరు. నా గోడు వినేవాడు ఎవడూ లేడు. బండి చూస్తే స్టార్ట్ అవ్వట్లేదు. ఈరోజు నా పని అయిపోయినట్టే. అచ్చం నాలాగా ఉన్నాడేంటీడు? వీడెవడు పట్ట పగలే పొగలు ఎక్కేస్తున్నాడు? ఎవరు భయ్యా మీరు? అచ్చం నాలాగే ఉన్నావు. నేను ఒక ఆత్మని, నిన్ను రక్షించడానికి వచ్చాను.
అందుకే నేను నీ రూపంలో కనిపిస్తున్నాను. నువ్వు వెనక్కి వెళ్ళిపో తమ్ముడో. శుభమాని పెళ్లి చేసుకోవడానికి వెళ్తుంటే వెనక్కి వెళ్ళిపోమంటున్నావు, ఎవడ్రా నువ్వు? నీకు చెప్పినా అర్థం కాదు తమ్ముడు, ఇంటికి వెళ్ళిపో. ఎవడు దొరకలేదా? నేనే దొరికానా? ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను చెప్పింది పూర్తిగా విన్న తర్వాత మాత్రమే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళగలవు. హలో, వీడేదో నిజమైన ఆత్మలా ఉన్నాడు. వాడు చెప్పింది ఏదో పూర్తిగా వినరా, లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళనివ్వడు వాడు.
ఎవరు లేరా?
నీ మాటలు ఎవరికి వినబడవు. నేను చెప్పింది వింటేనే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళగలవు. నా కర్మేంట్రా ఎలా కాలిపోయింది. త్వరగా వెళ్ళకపోతే పెళ్ళి ఆగిపోతుంది. వీడేమో వదిలేలే లేడు. వీడి ఆత్మకోసం వినక తప్పదు. ఎంత త్వరగా వింటే అంత త్వరగా వెళ్ళిపోవచ్చు, లేదంటే నా పెళ్ళి ఇంకా ఆగిపోతుంది. ఏంటి ఆలోచిస్తున్నావు తమ్ముడు? ఏ తమ్ముడు తమ్ముడు అని పదిసార్లు అనక, అసలు చిరాగ్గా ఉన్నాను. <laughs> సరే సరే బాబోయ్, నీ ఆత్మకథ చెప్పరా బాబు, చెప్పు. నేను నీలాగే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి కోసం అమ్మా నాన్నలని అందరినీ వదిలేసి ఆదరాబాదరాగా ఎగిరి గెంతేస్తూ వెనక ముందు చూసుకోకుండా చాటుమాటుగా పెళ్లి చేసుకున్నాను. ఓహో, తర్వాత ఏమైంది? పెళ్ళయ్యాక మా కాపురం బాగానే సాగింది తమ్ముడు. సడన్గా నా వ్యాపారంలో లాస్ వచ్చింది. ఆస్తులు కోల్పోయాను. డబ్బులకి కూడా కరువు మొదలయ్యింది. నా భార్యకు నా మీద ప్రేమ తగ్గుతూ వచ్చింది. నన్ను దూరం పెట్టడం మొదలుపెట్టింది. అనుకోకుండా ఒకరోజు నా భార్యని వేరే వ్యక్తితో చూశాను. తట్టుకోలేక నేను నా భార్యని చావగొట్టాను. అంతే. తరువాత
ఏమైందో చెప్పాత్మ.
ఇద్దరు ప్లాన్ చేసి దారుణంగా చంపేశారు. చంపేశారా?
చంపేశారా?
ఆ తర్వాత నా దగ్గరికి వచ్చింది. ఇంకెప్పుడు అలా చెయ్యను, నిన్నెప్పుడూ కూడా ప్రేమగా చూసుకుంటాను, నేను ఎవరితోని మాట్లాడను, ఎవరితో కూడా ఇలా చేయను అని నమ్మించింది తమ్ముడు. పోనీలే భార్య అని చెప్పేసి తప్పును క్షమించాను. అదే నేను చేసిన తప్పు. అవునా? నాకు మటన్ కైమా అంటే చాలా ఇష్టమని ఒకరోజు మటన్ కర్రీ తెచ్చి కైమా వండింది. దానిలో విషం కలిపి నన్ను చంపేసింది. చనిపోయిన తర్వాత నా ఆత్మరూపంలో నేను చూస్తూ ఉండగానే ముక్కలు ముక్కలుగా దారుణంగా నరికి వండేసింది. ఆత్మగా మారిన నేను చూస్తూ ఉండగానే మిక్సీలో వేసి కైమా కైమా చేసింది నా శరీరాన్ని. అంత దారుణంగా నన్ను చంపింది తమ్ముడు.
అప్పుడు అనిపించింది, పెంచిన తండ్రిని, లాలించిన తల్లిని మోసం చేయడం చాలా తప్పని. నీకు ఎంత అన్యాయం జరిగిందా? ఇదంతా నాకే ఎందుకు చెప్తున్నావు? పేపర్లో నా న్యూస్ చూసి నువ్వు బాధపడడం నేను చూశాను. పెళ్ళికి నేను వేసుకున్న బట్టలు నువ్వు వేసుకుని వెళ్ళడం నేను చూశాను. ఈ డ్రెస్ నీదా? నేను రెంట్కి తెచ్చుకున్నాను. మా అమ్మ ఎంతో ప్రేమతో నాకు ఈ పెళ్లి డ్రెస్ తీసింది. అందుకే ఈ డ్రెస్ అంటే నాకు ప్రాణంతో సమానం. నేను చనిపోయిన కొన్ని రోజులకే బాధతో మా అమ్మ కూడా చనిపోయింది. ఆ తర్వాత ఈ డ్రెస్ పెళ్ళిళ్ళకి అద్దెకిచ్చే వారి దగ్గరికి వెళ్ళింది. నువ్వు ఆ డ్రెస్ని రెంట్కి తీసుకున్న మొట్టమొదటి వ్యక్తివి. అందుకే నేను కనిపించి నువ్వు ఆపదలో ఉన్నావని చెప్పడానికి వచ్చా. అవునా? ఈ పెళ్లి చేసుకుని నేను చచ్చిపోతానా? నాకు చావైనా దిక్కు? నా మాట విని పెళ్ళి లొల్లి అన్నీ వదిలి వెనక్కి వెళ్ళిపో, లేదంటే చనిపోతావురా. చూడాత్మ, కథ చెప్తానన్నావు, నేను విన్నాను. వింటే వెళ్ళిపోతానన్నావు, వెళ్ళిపో. దయచేసి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వు. ఎందుకురా ఎంత చెప్పినా వినవు, నీ కర్మ. అందరూ నీ పిల్లంలా ఉంటారనుకుంటున్నావా ఆత్మ? నా లవ్వు బంగారం. నా లవ్ గురించి వర్ణించడానికి మాటలే లేవు తెలుసా? మంచి ఊపు మీద ఉన్నప్పుడు తల మీద శనీశ్వరుడు తాండవం ఆడినా కనిపించదురా. ఇదిగో ఆత్మ, ఆపుతావా నీ గోస? నీలాగా మోసపోయే రకం కాదు కృష్ణ. పెళ్లి చేసుకుంటా, నా పెళ్ళం చేత ఆట ఆడిస్తా, పాట పాడిస్తా, ఉక్కిరి బిక్కిరి చేసేస్తా, ఊపిరాడకుండా నలిపేస్తా, నాలో ఉన్న మగతనాన్ని రుచి చూపిస్తా. కరువులో ఉన్నప్పుడు ఆ దేవుడు చెప్పినా మీరు వినర్రా. ఆత్మ కాదు కదా, ఆ దేవుడే దిగి వచ్చినా నువ్వు వినవు. కరువుతో కొట్టుకుంటున్నావు, నీ చావు నువ్వు చావు. ఓ ఆత్మ, ఉన్నావా పోయావా? నీలాగా భయపడే వాళ్ళందరికీ మొగుడంటే ఎలా ఉండాలో చూపిస్తా. మన కోసగా ఆత్మ కోస కూడా ఎగిరిపోయింది. అందరి జీవితాలు ఒకేలా ఉండవని నా నమ్మకం. నా నమ్మకమే నన్ను గెలిపిస్తుందని చిన్న ఆశ. ఆత్మ చెప్పినట్టుగా నాకు ప్రాణగండం ఉందో లేదో నాకు తెలియదు. ఎలాగైనా నా బంగారాన్ని పెళ్లి చేసుకోవాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. నాకు తెలిసినంతవరకు ప్రేమ అనేది నమ్మకం మీద నడుస్తుంది. నా బంగారానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. దానికోసం ఎంత కష్టమైనా భరిస్తా. ఆత్మకు జరిగినట్టుగానే నాకు జరుగుతుందని భ్రమలో ఉంది. ఈ ప్రపంచంలో ఏ రెండు జీవితాలు ఒకేలా ఉండవని నా నమ్మకం. ఆ నమ్మకంతోనే నేను ముందుకు వెళ్తున్నా. తర్వాత ఎంత కష్టం వచ్చినా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మళ్ళీ మొదలయ్యాయి అరుపులు. ఆత్మలు కూడా మాటలు తప్పుతాయి అనుకుంటా. ఆత్మలే కాదు కదా, ఆ దేవుడు వచ్చినా నా పెళ్ళి ఆపలేరు. ఎంతమంది చచ్చిపోయారు రా పిల్లల వల్ల.
నాకేంట్రా ఇలా తగులుకున్నారు? గడియ గడికి ఆత్మలు వస్తే నా పెళ్ళి అయినట్టే. వీళ్ళేమో పెళ్లి చేసుకొని చచ్చారు, నాకేమో పెళ్లి కాకుండానే చంపేలా ఉన్నారు. కథ వింటే రానని చెప్పాడు. వీడేమో కావాలని పెళ్ళి ఆపడానికి పదే పదే వస్తున్నాడు. ఈసారి కనిపిస్తే ఆత్మని కూడా చూడను వీడిని. ఒరే ఆత్మ, ఎక్కడున్నావురా? ప్లీజ్ రా బాబు, ఎక్కడున్నావో కనిపించు, నాకు టైం లేదురా, ఎక్కడున్నావు?
బామ్మర్దే, మంచి ఊపు మీద ఉన్నావు.
ఇది ఇంకో ఆత్మలా ఉంది. ఈ ఆత్మలని నన్ను పగబట్టేయంట్రా. త్వరగా నీ ఆత్మ కోసం ఏదో చెప్పేస్తే నేను త్వరగా వెళ్ళాలి.
పెళ్లి చేసుకుని ఎక్కేదాకా ఆగేలా లేవు బామ్మర్ది.
ఎక్కడ ఏంట్రా?
పడక మీద కాదురా, పాడి మీద. నా మాట విని వెనక్కి వెళ్ళిపో.
వాడేమో తమ్ముడు అంటాడు, నువ్వేమో బామర్ది అంటావు. నాకు పిచ్చెక్కించకరా, పిచ్చెక్కిందో ఏం చేస్తాను నాకే తెలియదు.
<laughs> ఆల్రెడీ నీకు పిల్ల పిచ్చి పట్టిందిరా. ఎవడేం చెప్పినా ఎక్కదా.
నా బంగారం చాలా మంచిదిరా, నా ప్రాణానికి ప్రాణం రా. నా కోసం తల్లిదండ్రులందరినీ వదిలేసి నా కోసం వచ్చేసిందిరా. దానికోసం నా ప్రాణం ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. అంత మంచిదిరా నా బంగారం.
చూడు బామ్మర్ది, ఇప్పుడు నీకు ఏం ఎక్కదు. ఏ నిర్ణయం తీసుకున్నా అది నీ ఇష్టం. ఎలా చస్తావో అలా చావరా.
ఎలాగో నువ్వు చెప్పింది వినకపోతే నువ్వు వెళ్ళవు. నీ ఆత్మ కోసం చెప్పేస్తే నేను వెళ్ళాలి.
నాది గోస కాదురా బామ్మర్ది. నా చిన్నప్పుడే మా నాన్న చచ్చిపోయాడురా. మా అమ్మ కూలీ నాలీ చేసి నన్ను పెంచింది. తన కూలి డబ్బులతో నన్ను బాగా చదివించింది. నేను కూడా బాగా కష్టపడి చదివాను. మంచి జాబ్ సంపాదించాను. అదే టైంలో ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయిని ప్రేమించి మా అమ్మకి తెలియకుండానే పెళ్లి చేసుకున్నాను.
అవునా?
నా భార్యే కదా అని ఇంటిలో బాధ్యతలన్నీ అప్పచెప్పాను. జాబ్ పని మీద ఆరు నెలలు బయటికి వెళ్లాల్సి వచ్చింది. మా అమ్మని, ఇంటిని, ఇంటి బాధ్యతల్ని అన్నీ కూడా నా భార్యకే అప్పచెప్పాను. కానీ అదే సమయంలో దాని రంగు బాగోతాన్ని మా అమ్మ కల్లారా చూసి నాకు ఫోన్ చేసి చెప్పిందని అతి కిరాతకంగా మా అమ్మని చంపేసిందిరా.
అవునా?
అది తెలుసుకుని నేను వెంటనే హుటాహుటిన ఊరికి రావాల్సి వచ్చింది. అదే కోపంతో ఏం చేస్తున్నానో తెలియని స్థితిలో నా భార్యని అతి దారుణంగా కిరాతకంగా చంపేశాను. ఆ తర్వాత నేను కూడా నా పేకు కోసుకుని చనిపోయాను.
ఏ చేతులతో అయితే తాళి కట్టానో ఆ చేతులతోనే నా ప్రాణం తీసుకునేలా చేసిందిరా నా పెళ్ళాం. అందుకేరా బామర్ది, పెళ్లి చేసుకోవద్దురా, తర్వాత నీ ఇష్టం.
ఏమో ఆత్మ, నువ్వు చెప్తుంటే నాకు బాధగా అనిపిస్తుంది. కానీ నా బంగారం అలాంటిది కాదు. నా కోసం వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి గుడిలో నా కోసం వెయిట్ చేస్తుంది.
సరే బామర్ది, ఆ కాలమే నీకు సమాధానం చెప్తుంది. బాధపడితే గాని బోధపడదు. అంతా దేవుడి దయ.
స్మాల్ డౌట్ ఆత్మ, వాడేమో ఈ డ్రెస్ నాదే అని వచ్చాడు, నువ్వెందుకు వచ్చావు ఆత్మ?
నీ దగ్గర ఉన్న బండి నాదే బామర్ది.
ఆత్మ వెళ్ళిపోయినట్టుంది. దేవుడా, ఇంకొక ఆత్మ నా చుట్టూ రాకుండా చూసుకో దేవుడా. ఆ ఆత్మగాడేమో పెళ్లి బట్టలు నావంటాడు, ఈ ఆత్మగాడేమో బండి నాదే అని అంటాడు. సెకండ్ హ్యాండ్ బతుకు అయిపోతాడు ఇది. పరా. బండి మళ్ళీ స్టార్ట్ అవటం లేదు. పెళ్ళికి ఎలా వెళ్ళాలో కూడా తెలియడం లేదు. చుట్టూ ఎవ్వరూ లేరు, ఇంకా దేవుడే దిక్కు. పెళ్లి చేసుకుందామని బయలుదేరిన నాకు దారి పొడవునా ఈ ప్రకృతి నాకు ఏదో చెబుదామని ప్రయత్నిస్తుంది. కానీ నాకు అవి ఏమీ నమ్మబుద్ధి కావడం లేదు. ఎవడో పెళ్ళి ఎవడో చావుకొస్తుందని అంటారు, కానీ నా పెళ్ళే నా చావుకొస్తుంది అనుకోలేదు. పెళ్ళికి పెళ్ళి అడ్డం వచ్చినట్టు ఈ ఆత్మలు నా పెళ్ళికి అడ్డం వస్తూనే ఉన్నాయి. కామంతో ఉన్నవాడికి ఊపు తగ్గదు, ఊపు మీద ఉన్నవాడికి చావు తప్పదు. ఈ రెండు ఒకేసారి నాకు వస్తాయి అనుకోలేదు. హలో
హలో, ఎక్కడున్నావు? నాకు వెయిట్ చేయడం చిరాకని నీకు తెలుసు కదా.
బండి స్టార్ట్ అవడం లేదు బంగారం. బండి స్టార్ట్ అయితే పది నిమిషాలు నీ దగ్గర ఉంటా, నన్ను నమ్మే ప్లీజ్.
నీ మీద నాకు నమ్మకం లేదు.
బంగారం వచ్చేస్తున్నానే.
అవన్నీ కాదు, ముందు లొకేషన్ షేర్ చేయి, నేనే నీ దగ్గరికి వస్తాను.
ఓకే ఓకే, లొకేషన్ షేర్ చేస్తున్నా చూడు.
ఓకే.
నా బంగారం వచ్చే వరకు వెయిట్ చేయాలి. త్వరగా రా బంగారం. జరిగినవన్నీ చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. ఎవడో మహానుభావుడు అవసరమైనప్పుడు ఎవడో రాలేదు. వీడెవడో వీడెవడో పెద్ద గజ దొంగలా ఉన్నాడు. ఆ చూపేంట్రా? ఒరేయ్, నా దగ్గర బట్టలు తప్ప ఏమి లేవురా. జస్ట్ మిస్, ఇంక లాభం లేదురా. నేను నీకు నన్ను వేసేసేలా ఉన్నా. రారా. ఇంత గట్టిగా ఉన్నావేంట్రా? ఫుడ్ తింటున్నావా గ్రాస్ తింటున్నావా? మామూలు దెబ్బలు సరిపోరా నీకు. ఇప్పుడు చూడు ఈ కృష్ణుడి దెబ్బ. వీడికి చిన్న చిన్న దెబ్బలు కాదురా.
కత్తికి దగ్గరగా వాడు, దూరంగా నేను. అనుకున్నంత పని అయింది. వాడి కత్తికి నేను బలి అయిపోయేలా ఉన్నాను. ఈ కృష్ణగాడిని వేసేద్దాం అనుకున్నారా? అంత ఈజీ కాదురా. ఎవడ్రా నువ్వు? అంత కసిగా వచ్చావు నన్ను చంపేద్దామని? అసలు ఎవడ్రా నువ్వు? <laughs> తమ దగ్గర ఫోన్ కూడా ఉందా? మాట్లాడరా, ఎవడో అవతల వాడు మాట్లాడో. బ్రతుకు మీద ఆశ ఉంటే మాట్లాడరా, మాట్లాడో. అమ్మగారు వాడిని వేసేసా, కానీ వాడి తలకై తెమ్మంటున్నారు. దేనికోసం అమ్మగారు?
నాకు కాబోయే భర్త బతకాలి అంటే సింహరాశిలో పుట్టిన వాడి తలకాయ కావాలిరా. మా ఇలవేల్పు అమ్మవారికి వాడి తలకాయ సమర్పించాలి. అందుకే వాడిని ట్రాప్ చేశా.
నిన్ను ఆ దేవుడు కూడా క్షమించడే. మా అమ్మ నాన్న ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు నన్ను. వాళ్ళని కూడా కాదనుకుని నీ దగ్గరికి వచ్చాను చూడు, నాకు ఇలా జరగాల్సిందే. అమ్మ నాన్న ప్రేమను కాదని నీ ప్రేమ కోసం అన్నీ వదులుకొని వచ్చాను కదే. ఎలా నన్ను చంపాలనుకున్నావే? అసలు నువ్వు మనిషివేనా? ఇప్పుడు కూడా నిన్ను ఎందుకు వదిలేస్తున్నాను తెలుసా? నీ మీద పెంచుకున్న వెర్రి ప్రేమే. నాలాంటి అమాయకులు ఎందుకే బలి తీసుకుంటారు? నచ్చకపోతే నచ్చలేదని చెప్పొచ్చు కదే. నమ్మించి ప్రాణం తీద్దాం అనుకున్నావు కదే. అడిగితే నేనే ఇచ్చేవాడిని కదే. పోతావురా పోతావురా అని ఆత్మలు చెబుతూనే ఉన్నాయి. కానీ ఆత్మల మాట నేను వినలేదే. ఎందుకో తెలుసా? కేవలం నీ మీద పెంచుకున్న వెర్రి ప్రేమే. కానీ ఫైనల్గా చెప్తున్నా, నా కంటికి ఎప్పుడు కనబడకు. కనబడ్డావో నీ తలకాయ పుచ్చకాయలా పగిలిపోద్ది.
సారీరా.
<laughs> మళ్ళీ మొదలుపెట్టావే నీ సారీ పురాణం. ఇక ఆపే నీ సోది. నీకు కాబోయే వాడినైనా మోసం చేయకుండా బ్రతికే. అర్థమవుతుందా? <laughs> పోరా నా కొడక, మళ్ళీ నా కంట కనబడ్డావో నిజంగానే చంపేస్తా. ఎంతో నమ్మకంగా ప్రేమించిన నా బంగారం నన్ను మోసం చేస్తుందని కలలో కూడా ఊహించలేదు. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఒక్కసారి నమ్మకం కోల్పోయాము, బ్రతికున్న శవంతో సమానం. ఎవ్వరి దగ్గర కూడా నమ్మకాన్ని కోల్పోకండి. ప్రేమ ఉన్న చోట నమ్మకం ఉంటుంది, నమ్మకం ఉన్న చోట సంతోషం ఉంటుంది. అదే కదా మన జీవితం.
మన దేశ సంస్కృతి ఎంతో గొప్పది. అందులో మాంగళ్య బంధానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ నేడు అమ్మా నాన్న మాట కొట్టలేక బలవంతంగా పెళ్లి చేసుకుని ఒకరినొకరు అర్థం చేసుకోక వారి తాత్కాలిక సుఖాల కోసం చంపుకుంటున్నారు. చివరికి తమ పిల్లలను కూడా చంపుకుంటున్నారు. దయచేసి మేము చెప్పేది ఒక్కటే, నచ్చిన వారిని మాత్రమే పెళ్లి చేసుకోండి. మీ అమ్మా నాన్నలకు అర్థమయ్యేలా చెప్పండి. అంతేగాని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని ఇష్టం ఉన్న వారి కోసం అమాయకుల్ని బలి తీసుకోకండి. వారికి ఒక కుటుంబం ఉంటుంది, వాళ్ళ మీద ఆధారపడి ఎంతో మంది బ్రతుకుతూ ఉంటారు. మీకు నచ్చకపోతే వారిని వదిలేయండి, దూరంగా వెళ్ళి బ్రతకండి. అంతేగాని మన దేశ సంస్కృతి, పెళ్లిళ్ళ వ్యవస్థ మీద నమ్మకాన్ని కోల్పోయేలా మాత్రం చేయకండి.